macherla మండలం కొత్తపల్లి గ్రామంలో అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. గ్రామంలో పది లక్షల నిధులతో నిర్మించిన సీసీ రోడ్డును శుక్రవారం ఉదయం ప్రారంభించారు. అనంతరం ఇరవై లక్షల వ్యయంతో నిర్మించనున్న కొత్త సీసీ రోడ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు. గ్రామ అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తూ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ప్రజలు ప్రశంసించారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ, గ్రామాల అభివృద్ధి మా ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, macherla మండలంలోని ప్రతి గ్రామంలో రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సౌకర్యాలు, విద్యుత్ వంటి మౌలిక వసతుల అభివృద్ధికి భారీగా నిధులు కేటాయిస్తున్నాం. కొత్తపల్లి గ్రామంలో ఇప్పటికే పది లక్షలతో సీసీ రోడ్లను పూర్తి చేసి ప్రజల వినియోగానికి అందిస్తున్నాం. మరిన్ని అవసరాలను దృష్టిలో ఉంచుకుని మరో ఇరవై లక్షలతో కొత్త సీసీ రోడ్లను నిర్మాణం త్వరలో పూర్తవుతుందన్నారు. ప్రతి కుటుంబానికి, ప్రతి వర్గానికి చేరువలో అభివృద్ధి తీసుకెళ్లటమే మా ధ్యేయమని ఎమ్మెల్యే అన్నారు.
వెడల్పు కొంచెం వెనక్కి జరగండి. రెడీ రెడీ అన్న, వెడ వెనక్కి వెనక్కి జరుగు. వెడల్పు కొంచెం చాలా ప్లేస్ ఉంది, జరగండి.
ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఆ ఎమ్మెల్యేని ఎందుకు అడగలే నువ్వు?
దాని గురించి కాదు అన్నా, కాదు దాని గురించి కాదులే.
ఇరవై ఏళ్ళు
ఎవరైనా బాగుపడాలా ఈ ప్రభుత్వంలో చాలు.
కాదు, ఇరవై నాలుగు సార్లు ఎమ్మెల్యే చేస్తే సిమెంట్ రోడ్లు ఊరికి ఒకటేసిన పాపాన వాళ్ళ ఇస్తాం.
అన్నా కరెక్టేనన్నా.
మంచినీళ్ళ ట్యాపు, సాగర్ వాటర్.
అన్నా అమ్మ.
ఒకసారి చూడు, అందరూ చూడండి. ఓకే.